నేను 4th class చదువుతున్నప్పుడు అనుకుంటా మా స్కూల్లో టూర్ వేసినప్పుడు వెళ్ళాము యాగంటి belum caves కి. మళ్ళీ మొన్న ఊరు వెళ్ళినప్పుడు వెళ్ళామండి. belum caves అయితే అప్పట్లాగా లేవు, ఇప్పుడు కొంచెం ఎగ్జాస్టర్స్ అవి ఇవి పెట్టేసి గాలి కొంచెం వస్తుంది. అప్పుడు నేను చిన్నప్పుడు వెళ్ళినప్పుడు విసనకర్రలతో విసురుకుని వెళ్ళామన్నమాట. అప్పుడు సరిగా పెద్దగా గుర్తులేదు. ఈసారి మాత్రం చాలా మంచి అనుభూతిని ఇచ్చాయి నాకు. ఇవి nandyal జిల్లా kolimigundla మండలానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న belum అనే గ్రామంలో ఒక అద్భుతమైన సహజసిద్ధంగా ఏర్పడిన గుహలు అనమాట. ఇప్పుడు కనుమరుగైపోయిన చిత్రావతి అనే నది భూగర్భ జలాల ప్రభావం వల్ల భూగర్భంలో ఈ గుహలు అనేవి సహజసిద్ధంగా ఏర్పడ్డాయి. మన భారత ఉపఖండంలో మేఘాలయ గుహల తర్వాత ఇవే రెండవ అతిపెద్ద గుహలని చెప్పుకోవచ్చు. అది సహజ సిద్ధంగా ఏర్పడినవి. వీటి పొడవు అయితే సుమారు 3229 మీటర్లు ఉంటుంది. అంటే 3.5 కిలోమీటర్ అన్నమాట. సుమారుగా 10 లక్షల సంవత్సరాల క్రితమే ఏర్పడినవని నిపుణులందరూ భావిస్తారు. 1884వ సంవత్సరంలో మొదటిసారిగా రాబర్ట్ బ్రూస్ ఫూట్ అనే ఆంగ్లేయుడు belum గుహల ఉనికిని గుర్తించి ప్రస్తావించడం జరిగింది. Continue to next part.